Hello food lovers, welcome to Jasleena traditional foods. ఈరోజు నేను బీరకాయతో రెండు రకాల సింపుల్ రెసిపీస్ చేయబోతున్నాను. ఒకటి బీరకాయ తొక్కు పచ్చడి, మరొకటి beerakaya egg bhurji. ముందుగా బీరకాయ తొక్కు పచ్చడి తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి ఒక పాత్రను ఉంచి అందులో ఆరు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసి వేడెక్కనివ్వాలి. వేడెక్కిన నూనెలో అర కేజీ beerakaya నుంచి తీసిన తొక్కను శుభ్రంగా కడుక్కొని వేసుకోవాలి. తాలింపుల్లో నూనె ఎక్కువైతే ఏం చేయాలి అనే దానికి టిప్పు వీడియోని పూర్తిగా చూస్తే తెలుస్తుంది. beerakaya తొక్కు అనేది కొంచెం మెత్తపడేంత వరకు ఫ్రై చేసి ఒక ప్లేట్లోకి తీసుకోవాలి. ఈ వేయించిన beerakaya తొక్కును పూర్తిగా చల్లారనివ్వాలి. ఇప్పుడు అదే నూనెలో కొంచెం ఆవాలు, కొంచెం మెంతులు, కొంచెం జీలకర్ర, రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు, పదిహేను వరకు కారం గల ఎండుమిర్చి వేసి బాగా సన్నసెగ మీద వేగనివ్వాలి. వేగిన ఈ మిశ్రమాన్నంతా ఒక ప్లేట్లో తీసుకొని చల్లార్చాలి. వేయించిన ఈ పదార్థాలన్నీ చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్లో తీసుకొని అందులోకి ఒకటిన్నర టేబుల్ స్పూన్ల రాళ్ళ ఉప్పు, ఒక పెద్ద ఉసిరికాయ అంత చింతపండు వేసి కొంచెం నీళ్లు పోసి మెత్తని పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాలి. మెత్తని పేస్ట్ లాగా అయిన ఈ పచ్చడిని ఒక పాత్రలోకి తీసుకొని పక్కన ఉంచాలి. ఇప్పుడు ఇందులో పోపు ఎలా వేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద ఒక పాత్ర ఉంచి అందులో కొంచెం నూనెను వేసి అది వేడెక్కిన తర్వాత అందులో ఆవాలు కొంచెం, జీలకర్ర కొంచెం, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు వేసి ఎర్రగా వేగనివ్వాలి. ఎర్రగా వేగిన తర్వాత అందులో దంచిన రెండు వెల్లుల్లి రెబ్బలు, ఒక రెబ్బ కరివేపాకును వేసి స్టవ్ ఆపేసుకొని ఆ పోపు మిశ్రమాన్ని పచ్చడిలో కలుపుకోవాలి. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే beerakaya తొక్కు పచ్చడి రెడీ. ఇప్పుడు beerakaya egg bhurji తయారీ విధానం చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి దాని మీద ఒక బాండల్ని ఉంచి అందులో నాలుగు టేబుల్ స్పూన్ల వరకు నూనెను వేసి వేడెక్కిన తర్వాత అందులో కొంచెం ఆవాలు, కొంచెం జీలకర్ర, ఒక ఎండుమిర్చి, దంచిన రెండు వెల్లుల్లి రెబ్బలను వేసి వేగనివ్వాలి. వేగిన తర్వాత అందులో ఒక పెద్ద సైజు ఆనియన్ చిలికలు వేసి కొంచెం వేగనివ్వాలి. ఆనియన్ను పూర్తిగా వేగనివ్వాల్సిన అవసరం లేదు, కొంచెం మెత్తబడితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి తొక్క తీసిన ఒక కప్పు వరకు beerakaya ముక్కలను వేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపును వేసుకొని బాగా కలుపుకోవాలి. ఇప్పుడు తాలింపుల్లో నూనె ఎక్కువైతే ఏం చేయాలి అనే దానికి టిప్ చూద్దాం. తాలింపుల్లో నూనె ఎక్కువైతే ఒక చిన్న బ్రెడ్ ముక్కను కానీ ఉల్లగడ్డ ముక్కలు కానీ వేయడం వల్ల నూనెను పీల్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి కొంచెం కరివేపాకు రెబ్బలను వేసి వేగనివ్వాలి.
beerakaya అనేది వేగిందా లేదా అనేది గెరిటతో నొక్కి చూడడం వల్ల తెలుస్తుంది. వేగిన ఈ beerakaya మిశ్రమంలో రెండు పగలగొట్టిన కోడిగుడ్లను వేసి మంటను సిమ్లో ఉంచి ఒక నిమిషం పాటు వదిలేసి తరువాత బాగా కలుపుకోవాలి. ఈ కోడిగుడ్డు అనేది కొంచెం వేగిన తర్వాత అందులోకి ఒక టేబుల్ స్పూన్ వరకు కారం వేసి బాగా కలుపుకోవాలి. కారం అనేది బాగా కలుపుకున్న తర్వాత చివరిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు మిరియాల పొడిని వేసి మరోసారి బాగా కలుపుకోవాలి. మిరియాల పొడి వేయడం వల్ల తాలింపుకు మంచి రుచి అనేది వస్తుంది. అలాగే తాలింపు అనేది నీచు వాసన అనేది రాదు. అంతే, ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే beerakaya egg bhurji ready. If you like this video, please like, share and subscribe. Thank you for watching.